పక్క రాష్ట్రం రోజు పొద్దుగాల లేస్తే తెలంగాణ రాష్ట్రం గురించి మొదలుపెట్టి జపం చేస్తున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు మాట్లాడతారు. మొన్న విజయసాయి రెడ్డి రాజ్య రాజ్యసభలో తెలంగాణలో ప్రభుత్వం కూలిపోతుంది మూడు నెలల్లోని అక్కస్సు వెళ్ళగక్కి కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న కసినంతా తీర్చుకునే విధంగా పార్లమెంట్ లో మాట్లాడిండు. మోదీని ప్రశ్నించలేదు, గతంలో ఉన్న కేసీఆర్ ను ఒక్క మాట మాట్లాడలేదు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే కడుపు మండినటువంటి జగన్ ప్రభుత్వం మళ్ళొక మాటతోని ఈ రోజు మరి వాళ్ళ బాబాయ్ అయినటువంటి మాజీ చైర్మన్, టీటీడీ బోర్డు చైర్మన్ అయినటువంటి ఇప్పుడు రాజ్యసభకి అప్లికేషన్ పెట్టుకున్నటువంటి వైవి సుబ్బారెడ్డి మళ్ళొక సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. అసలు తెలంగాణ మీద మీకేం కన్నెర్రగైందో నాకు తెలియదు, కానీ మీ ఎన్నికలను పబ్బం గడుపుకోవడానికి తెలంగాణ మీద ఏదో తెలంగాణలో ఏదో అంటే మాత్రం మీ ఆంధ్రాలో ఉన్నటువంటి ఓట్ల సెంటిమెంట్ రాజేసుకుందాము, ఓట్లను ఓట్లు వస్తాయి మాకని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే అసలు ఊస్తారు మిమ్మల్ని ప్రజలందరూ. మీ ఆంధ్ర ప్రజలు ఊస్తారు, ఇటు తెలంగాణలో సెటిల్ అయినటువంటి ప్రజలు కూడా ఊస్తారు. ఎన్నడూ కూడా గుర్తురానటువంటి వైవి సుబ్బారెడ్డి తెలంగాణ గురించి ఈ రోజు అంటే ఆయనకి పదేళ్ల స్టేటస్ మాకు సరిపోలేదా సరిపోలేదా లేకపోతే అడిగే హక్కు లేకపోయిండేనా, కనీసం సొయ్యి లేకుండేనా, గుడ్డిగాడిది పళ్ళు దోమిండా నాకు తెలియదు. కానీ ఇప్పుడు జూన్లలో పదే జూన్ వస్తే పదేళ్లు కథం అయిపోయి స్పెషల్ తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో హైదరాబాద్ రాజధానిగా మీ హక్కుల్ని వాడుకునే సమయం అయిపోయింది. కానీ గత పదేళ్లు కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్నడూ కూడా యాదిరానటువంటి వీళ్ళు వీళ్ళ కథా కార్ఖానా. మరి ఎన్నోసార్లు ప్రగతి భవన్కి వచ్చితే రెడ్ కార్పెట్ వేసినటువంటి కేసీఆర్, కోడి పులావ్ తినిపోయినటువంటి కేసీఆర్, ప్రగతి భవన్ బిర్యానీ తినిపోయినటువంటి సారీ కోడి పులావ్ పెట్టినటువంటి కేసీఆర్ ప్రగతి భవన్కి వచ్చి మరి బిర్యానీ తినిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి గదెందుకో అడగలేదా, చర్చలు జరపలేదా? మాకు రాజధానులు లేవు, మేము హైదరాబాద్ లో మే మేము కొంత సమయాన్ని మా రాజధానిని వాడుకుంటాము అని ఏమన్నా మాట్లాడ మాట్లాడేటటువంటి అవకాశం మీకు రాలేదా? లేకపోతే మిత్రుడు కాబట్టి ఎందుకు మాట్లాడాలి అని అనుకున్నాడో నాకు తెలియదు. కానీ ఇప్పుడు ఓట్ల కోసం చెత్త రాజకీయం చేయాలనే ప్రయోగం చేస్తున్నటువంటి వైవి సుబ్బారెడ్డికి గతంలో ఐదేళ్లు మీ పరిపాలన ఉన్నప్పుడు తెలంగాణకు వచ్చిపోయే అనుబంధాలు బంధాలు పెట్టుకున్నటువంటి మీరు ఏనాడు మాట్లాడింది. ఈ రోజు ఆంధ్రాలో సెంటిమెంట్ ఓట్లని మళ్ళీ తెచ్చుకోవాలి. ఈరోజు కేల్క దుకాణం బంద్ అయిపోతుంది, అక్కడ ఓడిపోతామనే భయంతోని ఇటు కేసీఆర్ ఎట్లా పిచ్చి పిచ్చి గంతులేసి వాళ్ళ వర్గం అంతా ఎట్లా పిచ్చి గంతులు వేస్తుందో అక్కడ మీరు కూడా పిచ్చి గంతులు వేస్తున్నారు. ఇవన్నీ పప్పులు ఎవరి దగ్గర ఉడకవు అని ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆనాడు ఆంధ్రోలకి కేసీఆర్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడినా కూడా ఒక్క మాట మాట్లాడినటువంటి మీరు ఈ రోజు వచ్చి సుద్దులు చెప్పి రాజధాని లేదు కాబట్టి మా రాజధాని ఏర్పడే వరకు హైదరాబాద్ని ఉమ్మడి రాజధానిగా వాడుకుంటాము అని అంటే ఐదేళ్ల నుంచి రాజధాని కట్టుకోవద్దన్నది ఎవరు మీకు? మూడు రాజధానులను చేసి మూడు రాజధానుల పాలన చేస్తామంటారు, మళ్ళీ ఏమైందో తెలియదు. ఒక్క రాజధాని అంటే ఆ ఒక్కదానికి కూడా నామకరణం చేసి ఇప్పటి వరకు ఏందో కూడా కొలికి రానటువంటి మీరు మీ మీకే మీరు క్వశ్చన్ క్వశ్చన్ గా ప్రశ్నార్థకంగా ఉన్నోళ్ళు మీరు పక్క రాష్ట్రం గురించి మాట్లాడే హక్కు అర్హత జూన్ తర్వాత కోల్పోతున్నారు. ఇవన్నీ ముచ్చట్లు మీకు అక్కర్లేదు, అవసరం లేదు. ఎట్లన్నా ఇంకో రెండు ఎన్ని రెండు నెలల ఎన్నికల్లో మీకు దింపే ప్రయోగం చేస్తున్నారు అక్కడ ప్రజలు. కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటే బాగుంటుందని వైవి సుబ్బారెడ్డి గారికి నేను తెలియజేస్తున్నా.